వృశ్చిక రాశి మార్చి రెండు వేల పదిహేడు రాశి ఫలాలు. ఆచరణ ప్రధానంగా సాగే మనస్తత్వం మీది. ఇతరుల ప్రోద్బలం చాలు మీ సంకల్పాన్ని నెరవేర్చడానికి. మీ ఆలోచనలో ఆధ్యాత్మిక ఆనందం ఉంటుంది. అయితే స్నేహితుల పట్ల అతి నమ్మకం వలన కొన్ని చికాకులు తెచ్చుకుంటారు. ఆర్థికానికి లోటు ఉండదు. తీర్చవలసిన అప్పులు కొద్ది కొద్దిగా తీర్చగలుగుతారు. స్థలాలు పొలాలు కొనుగోలు చేయగలుగుతారు. మోసగించబడకుండా జాగ్రత్త వహించండి. వ్యవహారాలు ఒక కొలిక్కి వచ్చే సూచనలు బుధగ్రహ ప్రభావంతో పరిష్కారమవుతాయి. రాజీ పద్ధతిలో మీ బిడ్డల విషయంలో చదువుల కోసం దూర ప్రాంతాల ప్రయాణాలు చేయవలసి రావచ్చు. వైద్య విద్య, భూగర్భ శాస్త్రం, అంతరిక్ష విజ్ఞానం వంటి విద్యలలో రాణించగలుగుతారు. ఉద్యోగ విషయంలో అధికారులతో మాట పట్టింపులు రావచ్చు. వివాహ ప్రయాణాలు, తీర్థయాత్ర స్థలాలు దర్శిస్తారు. డొనేషన్లు ఇస్తారు. రాజకీయాల్లో మంచి సలహాదారులుగా రాణిస్తారు. వ్యవసాయం అనుకూలిస్తుంది.